హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఉల్లి ధర దారుణంగా పడిపోతున్న కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అంటున్నారు ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వెంటనే ఉల్లి రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే హైదరాబాద్లో ఉండే పవన్ కళ్యాణ్కు ఏపీలో రోడ్ల గురించి ఏం తెలుస్తుంది అని ఆయన ఎద్దేవా చేశారు. ఉల్లి రైతుల కష్టాలపై ఆయన ysrcp నేతలు కలిసి కడప కలెక్టర్ని కలవడం జరిగింది. ఉల్లికి మద్దతు ధర కల్పించాలని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి కలెక్టర్ను కోరారు. అనంతరం ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఉల్లి రైతుల దీన పరిస్థితి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు జిల్లా కలెక్టర్ని కలిశాం. జిల్లాలో ఉల్లి పంటను పరిశీలించాం. ఉల్లి పంట కొనుగోలు కేంద్రాలు మైదుకూరు, కమలాపురంలో ఏర్పాటు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఉల్లి కొనుగోలు కేంద్రాల్లో ఉల్లి పంటను కొనుగోలు చేయటం లేదు. పంటను అమ్ముకునే పరిస్థితి లేక రైతులు నీటిలో వదిలేస్తున్నారు. ఇప్పటికైనా కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయాలి అని వాళ్ళు కోరుతున్నారు. కర్నూలు జిల్లాలో హెక్టార్కు యాభై వేలతో కొనుగో యాభై వేలతో కొనుగోలు చేస్తున్నారట. అలాగే కడప జిల్లాలో కూడా అమలు చేయాలి. అదే రకంగా ప్రభుత్వం వెంటనే ఉల్లి రైతులను ఆదుకోవాలి. ysrcp నాయకులను ఇబ్బంది పెట్టడానికి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగిస్తున్నారు. పులివెందులలో ఒక ఘర్షణలో సంబంధం లేని వ్యక్తులపై అక్రమ కేసులు పెట్టారు. మా పార్టీ నాయకులను వేధించి మనస్థైర్యం దెబ్బతీసేందుకు అక్రమ కేసులు పెడుతున్నారు. నిన్న వైఎస్ jagan పర్యటన సందర్భంగా అడుగడుగునా ఆంక్షలు పెట్టారు. పవన్ కళ్యాణ్కు ఏపీలో రోడ్ల పరిస్థితి ఎలా తెలుస్తుంది? ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు, అక్కడి రోడ్ల గురించి తెలుస్తుంది. హైదరాబాద్లో రోడ్లు చూసి ఏపీలో రోడ్లు ఇలా ఉంటాయా అనుకున్నాడేమో. ఆరోగ్యశ్రీ పెండింగ్ నిధులు ఇవ్వకపోవడం వల్ల నెట్వర్క్ హాస్పిటల్లో వైద్యం లేదు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకుంటోంది. కల్తీ మద్యంపై ఆరు నెలల క్రితమే టీడీపీ కార్యకర్త సోషల్ మీడియాలో చెప్పారు అని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం మద్దతు ధర పన్నెండు వందలు ప్రకటించిన ప్రస్తుతం ఐదు వందల రూపాయలకు పడిపోయింది. జిల్లాలో ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పేరుకు మద్దతు ధర ప్రకటించినా అది అమలు కావటం లేదు. దళారులు రైతులను దోచుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఐదు వేలు ధర మేము ఇప్పించాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉల్లి రైతులను ఆదుకోవాలి. వెంటనే మద్దతు ధర అందేలా కలెక్టర్ చర్యలు తీసుకోవాలి అని అవినాష్ రెడ్డి డిమాండ్ చేశారు. సో దీని గురించి ప్రభుత్వం ఆలోచించాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళారు. సో ఇంతకాలం మాట్లాడని పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? బాలకృష్ణ ఇష్యూ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కల్తీ మద్యం కానీ దాని మీద అసలు ఆయన మాట్లాడలేదు. సడన్గా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు రాగానే ఆయన కూడా వచ్చాడు. ఎందుకంటే డైవర్ట్ చేయడానికి వార్తని, పబ్లిక్ను డైవర్ట్ చేయడానికి, ప్రెస్ను డైవర్ట్ చేయడానికి. కానీ ఏం లాభం సార్? జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆదరణ ఏమన్నా మీరు ఆపగలిగారా? జనసంద్రాన్ని ఏమైనా ఆపగలిగారా? No sir. పరిపాలన మీద దృష్టి పెట్టండి సార్, ప్లీజ్.